హే, అన్ని రాసావుగా?
అన్నీ రాసావుగా?
అమ్మాయిలు, ఇందాక లిస్ట్లో అగరబత్తులు చెప్పడం మర్చిపోయాను, రాశారుగా?
మేమేం చిన్నపిల్లలం కాదమ్మా. వనమూలికలతో తయారు చేసే అగర్బత్తి మన అంబికానే కదా.
ఇది వెలిగిస్తే మనకు మంచిది, మన ఇంటికి మంచిది.
అంబికా దర్బార్ బత్తి.
ఒకప్పుడు కొండబాబు వాళ్ళు, మూర్తి వాళ్ళ ఆధ్వర్యంలో బరులు నడిచాయి. మరి ఈవేళ అక్కడ లాస్ట్ ఇయర్ వైసీపీ అని చెప్పి వైసీపీ ఒక నాయకుడి ఆధ్వర్యంలో బర్రెలు నడిపే కార్యక్రమం నడిచింది. ఈరోజు ఇవాళ టీడీపీ పరంగా గుండుగొలను చాలా భారీ ఎత్తున ఎక్కడా లేని విధంగా చాలా భారీగా పెట్టారు మీ కాన్స్టిట్యున్సీ పరిధిలో. దీన్ని మనం ఎలా అర్థం చేసుకోవచ్చు?
నేను ఏమీ ఇక్కడ లోతుగా వెళ్ళలేదండి అక్కడికి. నేను ఇందాక చెప్పాను మీకు, నాకైతే అంత పార్టీలు ప్రచారాలు ఇది చేయాలి, ఇలా చేయాలి, చేయకూడదనే అది ఎప్పుడూ నా దృష్టిలో ఉండదు. సాంప్రదాయబద్ధంగా అంటే బయట వేసే వాళ్ళు బట్టి పార్టీలు మనం మార్చుకుంటాం, మనం అనుకుంటాం తప్ప అక్కడ జరిగింది అందరూ కలిసి ప్రయాణం చేస్తారు కాబట్టి, అందరూ కలిసే ముందుకెళ్తున్నారు కాబట్టి ఇందులో పలానా పార్టీ పలానా ఉండదు. అన్ని చోట్ల అందరూ కలిపి. ఇందులో నేను ఇందాక చెప్పాను ఒకసారి, ఇందులో ఉన్న వాళ్ళందరూ 10,000 మంది 5,000 మంది ఎవరైతే ఉన్నారో ఇందులో ఒక పార్టీ వాళ్ళు ఉండి మిగతా పార్టీ రావద్దు అనేది ఏముండదు. అందరూ కలిసి ప్రయాణం చేస్తారు, లీడ్ రోల్ తీసుకున్నట్టు ఉంటుంది అంతే తప్ప అక్కడ ఇలా చేయకూడదు చెప్పి నా మహా నియోజకవర్గంలో అటువంటి ఆంక్షలు అయితే నేను పెట్టలేదు ఎప్పుడు.
ఎన్నికలు ఆల్రెడీ సంక్రాంతి పండుగ అయిపోతే ఎన్నికల ప్రక్రియ స్టార్ట్ అయిపోతుంది. మరి అప్పుడు ఆల్రెడీ సీఎం గారు కూడా అభ్యర్థులను ప్రకటించేస్తున్నారు. ఆల్రెడీ ఉంగుటూరు నియోజకవర్గం కూడా మిమ్మల్ని కూడా ఎన్నికల బరిలో కన్ఫర్మ్ చేసి కార్యక్రమాలు చేపట్టన్నారు. ఎన్నికల ప్రచార కార్యక్రమం కానీ ఎన్నికల వ్యూహం మీరు ఏ విధంగా చేయబోతున్నారు ఉంగుటూరు కాన్స్టిట్యున్సీ?
వ్యూహం అంటే ఏమి లేదండి, ఆల్రెడీ ఇంకా దగ్గర నుంచి రోజుల్లోకి వచ్చేసాం. సంవత్సరాలు అయిపోయింది, నెలలు అయిపోయింది, రోజుల్లోకి వచ్చేసాం.
87 రోజులు ఉంది.
87 రోజుల్లోకి వచ్చాం ఆల్రెడీ. రేపు ఒక రోజు తగ్గుతుంది, రోజు తగ్గిపోతూ ఉంటుంది. రోజుల్లోకి వచ్చేసాం కాబట్టి మా ఎజెండా మా జగన్మోహన్ రెడ్డి గారు నవరత్నాల ద్వారా ఇచ్చినటువంటి ఏదైతే మంచి చేస్తున్నాడో అదంతా మా ఎజెండా. 99% వాళ్ళ హామీలు నెరవేరుస్తున్నాం. ప్రతి హామీని కూడా ఇవాళ మనం రేపు ఇంకా మళ్ళీ జనవరిలో 22 తారీఖు 23 తారీఖున మనం ఆశ్రయం ఇవ్వబోతున్నాం. ఆ డ్వాక్రా సంబంధించిన మహిళలకి ఇచ్చే 6,000 కోట్లు ఇవ్వబోతా ఉన్నాం. చేయూత ద్వారా ఒక 5,000 కోట్లు ఇవ్వబోతా ఉన్నాం. పెన్షన్ మనం అనుకున్న ప్రకారం 3,000 రూపాయల పెన్షన్ కూడా పెంచడం జరిగింది. అది మనం జనవరి నుంచి డిస్ట్రిబ్యూషన్ చేయడం జరిగింది. అలాగే ప్రతి హామీని కూడా అంటే 5 సంవత్సరాల పాటు ఏదైతే హామీలు ఇచ్చామో 5 దఫాలు ఇచ్చినవి ఉన్నాయి, 4 దఫాలు ఇస్తారని 4 దఫాలు ఇచ్చినవి ఉన్నాయి, 5 దఫాలు ఇచ్చినవి ఉన్నాయి. ఏది ఎక్కడా కూడా మనం మాట ఇచ్చిన మాట నిలబెట్టుకోలేదు. అలాగే ఈ మళ్ళీ ఎలక్షన్ అదే ఎజెండాతో వెళ్తున్నాం. అలాగే అభివృద్ధి కూడా మాకు ఎజెండా. ఎందుకంటే వాళ్ళు ప్రతి గ్రామంలో చూడండి సచివాలయాలు కానీ, ఆర్బీకేలు కానీ, వెల్నెస్ సెంటర్లు కానీ, కొత్త కొత్త బిల్డింగ్స్ ఎక్కడెక్కడ వస్తూ ఉన్నాయి. అలాగే ప్రతి గ్రామంలో సుమారు తక్కువ అంటే 50 లక్షల నుంచి 2 కోట్ల రూపాయల నిధులు దాకా తీసుకొచ్చి నేను అంతర్గత రహదారులు కానీ, డ్రైనేజీలు కానీ మేము అంతర్గత రహదారులు కట్టించడం జరిగింది. అలాగే మనకి మిగిలింది ఏంటంటే ఒక రోడ్లు. ప్రతి ఎవరైనా చెప్పేది ఏంటంటే రోడ్లు రోడ్లు రోడ్లు, జగన్మోహన్ రెడ్డి రోడ్లు పట్టించుకోలేదు చెప్పడం జరుగుతుంది. అయితే ఆయన కూడా ప్రతి నియోజకవర్గానికి సుమారు 6-7 రోడ్లు మాకు శాంక్షన్ చేయడం జరిగింది. ఇప్పుడు నా నియోజకవర్గంలో సుమారు 7 రోడ్లు ఇప్పుడు ఆల్రెడీ శాంక్షన్ అయిపోయి టెండర్లు అయిపోయినాయి. ఇంకా రేపు పండగ వెళ్ళిన తర్వాత ఆల్రెడీ రిపేర్ కూడా చేశారు. రేపు పండగ వెళ్ళిన తర్వాత పూర్తి స్థాయిలో ఆ రోడ్లు పునర్నిర్మాణం, పూర్తి స్థాయిలో పునర్నిర్మాణం జరుగుతాకి సమాయత్తం ఉన్నాం. మాకు ఇంకా 100% మనం అనుకున్న ప్రకారం అన్ని న్యాయాలు ప్రజలకు చేశాం. ప్రజలు తప్పకుండా జగన్మోహన్ రెడ్డి గారిని దీవించడానికి రెడీగా ఉన్నారు. కారణం ఏంటంటే ఇంత గొప్పగా సంక్షేమాన్ని అభివృద్ధిని చేసిన నాయకులు ఎవరు లేరు. ఎందుకంటే సంక్షేమం చాటున అభివృద్ధి అనేది ప్రజలకు కనబడతలేదు, ప్రజలకు చెప్పలే. అందుకంటే సంక్షేమం 2,60,000 కోట్లు అనేది అభివృద్ధి అనేది కొంచెం దాని మధ్య తెరమరుగైపోతుంది. కానీ గత ప్రభుత్వాలతో పోల్చుకుంటే 100కి 100% అప్పుడు మీద అభివృద్ధి ఇప్పుడు ఎక్కువ జరిగింది. కానీ అప్పుడు అభివృద్ధి ఒకటి సరిపడింది, సంక్షేమం లేదు. వాళ్ళు సంక్షేమం కనబడుతుంది, సంక్షేమం చాటున వాళ్ళ అభివృద్ధిని అడ్డం పెట్టుకుని సంక్షేమాన్ని అడ్డం పెట్టుకుని అభివృద్ధి మీద కాన్సన్ట్రేషన్ చేయలేక అభివృద్ధి అప్పుడు ఇప్పుడే జరిగింది. వాళ్ళ మన ప్రభుత్వం వచ్చిన తర్వాత వచ్చినటువంటి పరిశ్రమలు కానివ్వండి, ఉద్యోగ కల్పన కానివ్వండి, పోర్టులు 4 పోర్టులు నిర్మాణం చేస్తున్నాం, 17 హాస్పిటల్ నిర్మాణం చేస్తున్నాం, 5 హాస్పిటల్ ఆల్రెడీ మనం గవర్నమెంట్ మెడికల్ కాలేజీ మనం ఆల్రెడీ ఓపెన్ చేసి 750 సీట్లు రన్నింగ్ లాస్ట్ సీట్లు కూడా ఇవ్వడం జరిగింది. అలాగే అన్ని ఒకటి కాదు, 4 పోర్టులు వాళ్ళ నిర్మాణం జరుగుతుంది. రామాయపట్నం కానీ, బందర్ కానీ, కాకినాడ మళ్ళీ కొత్త పోర్టు రాబోతుంది. ఇలా మొత్తం పోర్టుల నిర్మాణం జరుగుతూ ఉంది. ఫిషింగ్ హార్బర్లు నిర్మాణం జరుగుతూ ఉంది. ఇవన్నీ చూస్తూ ఉంటే వాళ్ళకి ఎవరికి కంటికి ఇంపుగా లేక జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తి మళ్ళీ ముఖ్యమంత్రి అయితే వాళ్ళకి పుట్టగతులు ఉండవనే ఒక దురుద్దేశంతో వాళ్ళ జెండాలు ఎజెండాలు కూడా లేకుండా వాళ్ళకి పొత్తు మీద క్లారిటీ కూడా లేకుండా ఈరోజు చంద్రబాబు నాయుడు గారు, ఆయన దత్తపుత్రుడు పవన్ కళ్యాణ్ గారు ఈ రోజున వాళ్ళు వెళ్ళడం జరుగుతూ ఉంది. నిజంగా ఎన్ని సీట్లు పంపకం లేదు, పొత్తులో సరైన ఇది లేదు. ఏకైక లక్ష్యం ఏంటంటే జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి కాకూడదు. ఆ ముఖ్యమంత్రి అయితే వీళ్ళకి భవిష్యత్తులో వీళ్ళ పార్టీలు తెరమరుగు ప్రజలు మర్చిపోతారు. కాబట్టి ఈ రోజున వాళ్ళు గద్దెనెక్కడం కోసం. 2, చంద్రబాబు నాయుడు గారు మనకు తెలియంది ఏమో అమరావతి రాజధాని ప్రకటించాడు. సుమారు కొన్ని లక్షల ఎకరాలు తక్కువ రేట్లో అక్కడ ప్రజల దగ్గర ప్రభుత్వ భూములు కానీ ఇంకో భూములు కానీ అన్ని కాగితాలు మార్చి మొత్తం భూములన్నీ కొనుక్కోవడం జరిగింది. ఈ రోజు ప్రజల డబ్బులతో లక్షల లక్షల కోట్ల రూపాయలు ప్రజల డబ్బులతో అక్కడ ఇన్ఫ్రాస్ట్రక్చర్ తయారు చేసి, అంటే రోడ్లు కానీ, మంచినీళ్ళ సౌకర్యాలు, కరెంటు సౌకర్యాలు కానీ, రకరకాల సౌకర్యాలు అక్కడ ఇన్ఫ్రాస్ట్రక్చర్ తయారు చేసి, అంటే ప్రజల డబ్బుతో పెట్టుబడి పెట్టి లక్షలాది కోట్ల రూపాయలు పెట్టుబడి పెట్టి అమరావతిని తయారు చేసి అమరావతి చుట్టుపక్కల భూములు కొన్ని లక్షల ఎకరాలు తక్కువ రేట్లో కొని 15 రేట్లు పెంచుకుని అమ్మాలి ఉద్దేశం, అమ్మే దురుద్దేశంతో ఈరోజు చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి చేయడం కోసం ఇంత ప్రయత్నాలు జరుగుతూ ఉన్నాయి. ఇదంతా కూడా ఈ ఎల్లో మీడియా వల్ల, ఎల్లో మీడియా కానీ లేకపోతే వాళ్ళకి సంబంధించినటువంటి ఎవరైతే భూములు ఆక్యుపై చేసి కొనుక్కున్నారో వాళ్ళందరూ కూడా మన ముఖ్యమంత్రి గారి మీద, ఎందుకంటే మీడియా సపోర్ట్ అనేది వాళ్ళకు ఉంది, మనకు మీడియా సపోర్ట్ లేదు. మనం చేస్తే మంచి చెబుతలేదు, జరిగిన ఇంకా సంక్షేమ అభివృద్ధి కూడా చెప్పడం జరుగుతలేదు. వల్ల 5,000 కోట్ల రూపాయలు ముఖ్యమంత్రి బటన్ నేరుగా పథకం ఇస్తున్నారంటే కనీసం మ్యాటర్ కూడా రంగులు మ్యాటర్ కూడా రాయని విధంగా ఈరోజు ఛానల్స్ కానీ టీవీ వాళ్ళ వెళ్ళే మీడియా పనిచేస్తూ ఉంది. ప్రజలకు అందరూ గమనిస్తూ ఉన్నారు. ఏది ఏమైనా ప్రజల డబ్బుని ప్రజలకే వినియోగించడం అనేది మన ముఖ్యమంత్రి గారు ఒక చక్కటి నిర్వచనం తీసుకొచ్చాడు. బటన్ నొక్కి నేరుగా మధ్యవర్తిత్వం కానీ ఎక్కడా కూడా లంచాలకు తావు లేకుండా ఈరోజు ఒక కొత్త ఒరవడి, పరిపాలన కొత్త ఒరవడి తీసుకొచ్చాడు. సచివాలయ వ్యవస్థ తీసుకొచ్చాడు. చక్కగా జవాబుదారీతనం వచ్చింది, వాలంటీర్ వ్యవస్థ వచ్చింది. అందరికీ ఒక రకంగా పరిపాలనలో ఒక గొప్ప 14 సంవత్సరం ముఖ్యమంత్రి, 40 సంవత్సరాల అనుభవం ఉన్నటువంటి ముఖ్యమంత్రి చేయలేని ఎన్నో రిఫార్మ్స్ని ముఖ్యమంత్రి గారు కేవలం 5 సంవత్సరాలు తీసుకురావడం జరిగింది. ప్రజలు ప్రతిదీ గమనిస్తా ఉన్నారు. తప్పకుండా why not 175 170 సీట్లు గెలవడానికి ముఖ్యమంత్రి మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సమాయత్తమని తెలియజేసుకుంటున్నా.
పవన్ కళ్యాణ్ గారు నిన్న ఒక మీటింగ్ పెట్టుకుని 2024 ఎన్నికల్లో టీడీపీ జనసేన పొత్తుతో 160 సీట్లు రాబోతుంది, అమరావతి మా రాజధాని అని చెప్పి వాళ్ళు ప్రకటించారు. జగన్మోహన్ రెడ్డి గారు 3 రాజధానుల సిద్ధాంతాన్ని ఎన్నుకున్నారు. దీన్ని ప్రజలు స్వాగతించే అవకాశం ఉంది.
నిన్న చెప్పాం కానీ అమరావతి రాజధాని ఏకైక ఎజెండాతో ఎందుకు వస్తున్నారు అంటే ప్రజలకు డబ్బులు లక్షల కోట్ల రూపాయలు పెట్టుబడి పెట్టి వాళ్ళ అడుమాయలతో కూడిన భూములు రేట్లు పెంచుకుని వాళ్ళు సంపాదించడం కోసం వాళ్ళు అమరావతి ఏకైక రాజధాని చూసి 160 సీట్లు గెలుస్తామని చెప్పి వాళ్ళు చెప్తా ఉన్నారు. ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళీ రేపొద్దున ప్రాంతీయ విభేదాలు రాకూడదు, తెలంగాణ ఆంధ్ర ప్రౌఢంలో ఇప్పటికీ తెలంగాణ విడిపోయి అత్యధిక ధనిక రాష్ట్రం తెలంగాణ అటుపక్క హైదరాబాద్ వెళ్ళిపోయి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం విడిపోయిన తర్వాత మళ్ళీ ఇక్కడ మళ్ళీ మనం వేళ్ళు ఉంచుకుని మళ్ళీ 10 రూపాయలు సంపాదించుకుని మళ్ళీ రాష్ట్రాన్ని గాలిలో పెట్టాలంటే కొన్ని కొన్ని సంవత్సరాల కాలం పడుతుంది. కాబట్టి మళ్ళీ రేపొద్దున్న ఇక్కడ మళ్ళీ మనకి ఇక్కడ మళ్ళీ 3 ప్రాంతాలు ఉన్నాయి. మన ఉత్తరాంధ్ర, మళ్ళీ కోస్తా, రాయలసీమ, 3 ప్రాంతాలు మన కోస్తాలో ఉన్నాం మనం. ఈ కోస్తా రాయలసీమ ఉత్తరాంధ్ర వచ్చి ఉత్తరాంధ్ర రాజధాని కావాలి మాకు ఇచ్చేయండి, మన వాళ్ళు 4 జిల్లాలు 5 జిల్లాలు వాళ్ళు అడుగుతాం, లేదా రాయలసీమ 6 జిల్లాలు మాకు 5 జిల్లాలు మాకు రాజధాని ఏమని చెప్పి నెల్లూరు నుంచి కింద రాయలసీమ వాళ్ళు అడుగుతాం. రేపు పొద్దున్న కోస్తా వాళ్ళు కోస్తాలో చూస్తాం మధ్యలో ఉండిపోవడం జరుగుతుంది. కాబట్టి ఇవన్నీ ఈ ఎక్కడా కూడా ఈ ప్రాబల్యాలు ఉండకూడదు. కానీ ఒక చోట ఎగ్జిక్యూటివ్ క్యాపిటల్ కానీ, ఒక చోట పరిపాలన రాజధాని న్యాయ రాజధాని కానీ, ఒక చోట పరిపాలన రాజధాని కానీ, ఒకటేమో పరిపాలన రాజధాని చేయడం కోసం ముఖ్యమంత్రి గారు శాసన రాజధాని ఒక చోట పెట్టడం కోసం ముఖ్యమంత్రి గారు ప్రయత్నం చేస్తా ఉన్నాడు. దీనివల్ల రేపు ప్రాంతీయ భేదాలు రావు. ఒక చోట మాకు కోర్టు ఉంది, ఒక చోట పరిపాలన చేస్తాం, ఒక చోట శాసన రాజధాని వస్తుంది. కాబట్టి ఈ విభేదాలు రాకుండా ఉండడం కోసం ముఖ్యమంత్రి గారు ఈ 3 రాజధానుల విధానాన్ని తీసుకొచ్చారు తప్ప అమరావతి అనేది బూచింది చూపించి అమరావతిని డెవలప్ చేసి అంటే ప్రజల డబ్బులతో డెవలప్ చెప్పేది. ఇప్పుడు ఒక నగరం నిర్మించాలంటే, ఒక ఇల్లు నిర్మించాలంటే 3-4 సంవత్సరాల కాలం పడుతుంది. వాళ్ళు సామాన్య ఇల్లు కట్టుకుంటే 2 సంవత్సరాలు మినిమం పడతా ఉంది. అలానే ఒక విశ్వనగరం నిర్మించాలంటే ఎన్ని సంవత్సరాలు పడుతుంది, ఎన్ని వందల కోట్ల లక్షల కోట్ల రూపాయలు వ్యయం ఖర్చు అవుతుందో, ఖర్చు డబ్బులు ఎక్కడ సంపాదిస్తారు? ప్రజల సంక్షేమం చేయాలి, అభివృద్ధి చేయాలి, రాష్ట్రాన్ని పరిపాలిస్తూ జీతాలు ఇస్తూ చేయాలంటే సాధ్యం కాదు. కాబట్టి రేపు పొద్దున్న అమరావతిని భూషణం చూపించి రేపు పొద్దున్న దాన్ని మళ్ళీ అందరూ చేస్తారు. తప్పకుండా ప్రజలు గమనిస్తూ ఉన్నారు. 3 రాజధానుల విధానానికి ప్రజలు అందరూ జయకొడతా ఉన్నారు.
సంక్రాంతి సందర్భంగా మీ నియోజకవర్గ ప్రజలకు మీరు ఏం చెప్తారు?
మా నియోజకవర్గ ప్రజలకు సంక్రాంతి సందర్భంగా ఈ యొక్క ప్రభుత్వం వచ్చిన తర్వాత నిజంగా పాడి పంటలతోటి భోగభాగ్యాలతోటి ప్రజలందరూ కూడా ఇవాళ రైతులందరూ కూడా హ్యాపీగా ఉన్నారు. ఇటువంటి రాజశేఖర్ గారి టైంలో చూసాం ఆ హ్యాపీనెస్, మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారి టైంలో హ్యాపీనెస్ చూస్తూ ఉన్నాం. అనుకున్న మాట ప్రకారం అన్ని రంగాల్లో కూడా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం అభివృద్ధి చెందుతూ ఉంది. అందులో మా నియోజకవర్గంలో గుంటూరు మా నియోజకవర్గం మన 5 సంవత్సరాల పరిపాలనలో చక్కటి సంక్షేమాన్ని, అభివృద్ధిని కూడా ప్యారలల్గా తయారు చేసుకుని ఈరోజు నేను పరిపాలన చేస్తూ ఉన్నాం. అవినీతి రహిత పరిపాలనని ఫస్ట్ ఆఫ్ ఆల్ ఉంగుటూరు నియోజకవర్గం పుట్టిన తర్వాత అక్కడ కూడా ఒక పైసా లంచం లేకుండా అవినీతి రహితంగా ఈరోజు పరిపాలనని మేము అందించడం జరిగింది. మాకు ధైర్యం ఉంది. ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డి గారి నేతృత్వంలో మళ్ళీ 2024 ఎలక్షన్లో కూడా ఉంగుటూరు నియోజకవర్గానికి భారీ మెజార్టీతో గిఫ్ట్ ఇవ్వబోతా ఉన్నాం.
సంక్రాంతి సందర్భంగా జరిగే అదేవిధంగా 2024 జరిగే ఎన్నికల్లో నవరత్నాల ద్వారా రాష్ట్ర ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు చేపట్టిన సంక్షేమ పథకాలే మళ్ళా 2024లో వైఎస్ఆర్సీపీ అధికారంలో రావడం ఖాయం. ఇది పార్టీ రహితంగా జరిగే అన్ని సంక్షేమ పథకాల్లో ప్రజలందరూ వైఎస్ఆర్సీపీ పక్కన ఉన్నారు కాబట్టి 2024లో వైఎస్ఆర్సీపీ అధికారంలో రావడం ఖాయమని చెప్పి గుంటూరు MLA పుప్పాల వాసుబాబు గారు అంటున్నారు. ఓవర్ టు గుంటూరు నియోజకవర్గం.
తింటే అలంకార్ స్వీట్స్ తినాలి, తినిపిస్తే Alankar sweets and bakers items మాత్రమే తినిపించాలి. ప్రతి సందర్భం తీయని వేడుకతో ప్రారంభం. Alankar sweets and bakers taste మీరెక్కడా చూసి ఉండరు, ఇక ముందు చూడరు. అందుకే రుచి, క్వాలిటీ, టేస్ట్ విషయంలో తగ్గేదేలే. అలంకార్ స్వీట్స్ అండ్ బేకర్స్ ఎక్కడ ఉందో ప్రతి నిత్యం అక్కడ ఆనందం ఉప్పొంగుతుంది. ఇది happy time, sweet moment. Let's come and enjoy at Alankar Sweets and Bakers, Ramamahal centre, RR Peta, Eluru, fire station centre, Eluru.